Walk for Jesus, Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మితంగా తినండి, ఆరోగ్యంగా జీవించండి. మీ ఆరోగ్యం మీ చేతిలోనే. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, పోయిన వారము కారము రుచి లక్షణాల గురించి తెలుసుకున్నాము. ఈ వారము చేదు రుచిలోని గుణగణాలు తెలుసుకుందాం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనము తినే వస్తువులు అన్ని రుచులు ఆస్వాదించాలి. ఏ ఒక్కదానికో మనం పరిమితమైతే అనారోగ్యం పాలవుతాం. కనుక చేదులో ఉన్న గుణగణాలు తెలుసుకుందాం. 1, చేదు అనేది ఇష్టమైన రుచి కాకపోయినా అది నోటిలో నుండి అరుచిని అంటే నోటికి రుచి తెలియకపోవడాన్ని నివారిస్తుంది. 2, శరీరంలోని విషయాలను, క్రిములను హరిస్తుంది. మంటలు, దురదలు, చర్మవ్యాధులు, దప్పిక వీటిని అణిచివేస్తుంది. 3, జరాలను హరింపజేసి చర్మాన్ని, మాంసాన్ని గట్టిపరుస్తుంది. జఠరాగ్నిని బాగా ప్రజ్వలింపజేసి ఆహారాన్ని చక్కగా పాకం చేస్తుంది. 4, స్త్రీలు చనుబాలులోని దోషాలను హరింపజేసి శుద్ధి చేస్తుంది, వృద్ధి చేస్తుంది. 5, శరీరంలో అధికంగా పెరిగే దుష్ట మాంసాన్ని వివరింపజేసి బయటకు నెట్టివేస్తుంది. 6, శరీరంలోని అధిక కఫ, నీరు, స్రావణాలు, అధిక కొవ్వు, అధిక చెమట, జొల్లు, చీము, మలం, మూత్రము, పిత్తము మొదలైన వాటిని శోధింపజేసి ఎండబెట్టి ఆయా భాగాలకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇన్ని గుణగుణాలకి చేదు రుచి ఒక్కటే ఎక్కువగా వాడినట్లయితే అనేక అనర్థాలు కూడా సంభవిస్తుంటాయి. ఆ అనర్థాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1, చేదు మితి తప్పి వాడటం వలన దాని తీవ్రమైన రూక్షణ గుణం ప్రభావంతో శరీరములోని నీరు, రసము, రక్తము, మాంసము, కొవ్వు, ఎముక, మూలుగ, ఇంద్రియ మొదలైన ధాతువులన్నీ ఎండిపోయి క్షీణింపజేస్తుంది. రెండు, శారీరక బలము తగ్గి శరీరం కృశించిపోతుంది, శరీరంలోని బలాన్ని సడలిపోతుంది. మూడు, ఇంకా మితిమీరిన చేదు వల్ల మూర్ఛ, మైకము, నోరెళ్ళబెట్టటము, శరీరము వనకటము, తిరుగుపోతున్నట్లుగా మొదలైన అనేక వాత వికారాలను కలగజేస్తూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మితంగా తినండి, ఆరోగ్యంగా జీవించండి. మీ ఆరోగ్యం మీ చేతిలోనే. మనము దేవుని బిడ్డలమైన మనము ఆరోగ్యంగా ఉండి సువార్తను ప్రకటించి పరలోకానికి అనేక ఆత్మల చేర్చటానికి మన వంతు సహాయం చేద్దాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.